Q99 Telugu వార్తలకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా?
నిజం రాసే సత్తా మాకుంది.
పోలీస్ అంటే కేవలం చట్టం, కానీ లక్కవరపుకోట పోలీస్ స్టేషన్లో పోలీసులు అంటే చట్టంతో పాటు మంచితనం కూడా ఉందని నిరూపించారు. విజయనగరం జిల్లా లక్కవరపుకోట మండలం ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. రోజు కూడా అక్కడికి వందలాది మంది రోగులు, డాక్టర్లు, నర్సులు అందరూ వస్తూ పోతూ ఉంటారు. కానీ గేటు వద్ద రోజులు తరబడి అనాథగా జీవిస్తున్న ఒక వ్యక్తి, కానీ ఎవరికీ కనిపించలేదు, ఎవరు కూడా పట్టించుకోలేదు. అలాంటి సమయంలో లక్కవరపుకోట పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిన ఒక మనిషి, ఆయనే ఎస్ఐ నవీన్ పడాల్ గారు. విధి నిర్వహణ మాత్రమే కాదు, సేవా దృక్పథంతో ముందడుగు వేశారు. ఆ అనాథ వ్యక్తిని కూడా గమనించి తక్షణమే స్పందించారు. ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స చేయించారు. మందులు, భోజనం అవసరమైనవి కూడా సమకూర్చారు. అన్నీ తానే చూసుకున్నారు. పోలీస్ స్టేషన్లో కేవలం ఫైల్స్, డ్యూటీలు, బాధ్యతలు. కానీ లక్కవరపుకోట పోలీస్ స్టేషన్లో ఒక అధికారి ఉన్నారు. ఆయన డ్యూటీ కన్నా మంచితనమే ముందు. ఆయనే స్టేషన్ రైటర్ పాపారావు గారు. ఆ అనాథ వ్యక్తిని చూసి నిర్లక్ష్యం చేయలేదు. ఎవరిది బాధ్యతని కూడా ఎవరిని అడగల. తానే ముందుకు వచ్చారు, తానే మాట్లాడారు. మనిషి కష్టంలో ఉన్నప్పుడు పోలీస్ వెనక్కి తగ్గకూడదు అనే భావనను తన చేతుల్లో చూపించారు పాపారావు గారు. ఇలాంటి అధికారులు ఉన్నంతకాలం పోలీసు వ్యవస్థపై ప్రజలకు నమ్మకం తగ్గదు, మానవత్వం ఎప్పటికీ కూడా చచ్చిపోదు. ఈ సందర్భంగా స్టేషన్ రైటర్ పాపారావు గారికి సెల్యూట్. స్టేషన్ రైటర్ పాపారావు గారు మరియు పోలీసు సిబ్బంది అందరూ కూడా ఈ యొక్క కష్టంలో భాగస్వాములయ్యారు. ఇది కేవలం సహాయం కాదు, ఇది కేవలం ఒక సందేశం, ఒక ఆదర్శం. అంటే పోలీస్ అంటే భయం కాదు, పోలీస్ అంటే భరోసా.
లక్కవరపుకోట పోలీసులకు సెల్యూట్. ఎస్ఐ నవీన్ పడాల్ గారికి హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మీ మొబైల్లో మీరు వెంటనే పొందాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను వెంటనే మీరు షేర్ చేయండి.